జై శ్రీరామ్. మీరు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు పట్టణం నందు స్వర్ణభారత్ నగర్లో నాలుగో లైన్లో గుడి నిర్మించడం జరిగింది. రామాలయం కట్టడం జరిగింది. ఆ రామాలయానికి విగ్రహాలు అందించిన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ రాముల వారి విగ్రహాలు విగ్రహం మరియు మరియు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అందించడం జరిగింది. గ్రామస్తులు ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరియు విగ్రహదాతలైన వారికి ప్రత్యేక అభినందనలు చెబుతున్నారు. జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్.